Mystic vibration numerology number 4 ఎక్కడా వంగదండి. నెంబర్ 4 అది గుర్తుపెట్టుకోండి మీరు. ఏ పరిస్థితుల్లోనూ రాజీ పడదు. కింద పడ్డా కూడా నాదే పై చేయి కాదని మనం అనలేము. Because ఒక్క ఒకటి మన డేట్ ఆఫ్ బర్త్లో ఉంటేనే మన మొండితనం పీక్స్లో ఉంటుంది. అలాంటిది 4లో ఒక ఒకటి ఉంటుంది, ఆ ఒకటిని బ్యాలెన్స్ చేస్తూ కింద బేస్ లైన్ ఒకటి ఉంటుంది, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక 1 ఉంటుంది. ఇది బాణంలా తయారు కావచ్చండి, ఎలాగన్నా తయారు కావచ్చు. రూల్స్ ఎక్కువ పెట్టుకుంటారండి 4లో పుట్టిన పిల్లలు. వాళ్ళు పెరిగే కొద్దీ రూల్స్ ఎక్కువ, వాళ్ళకి వాళ్ళు డిసిప్లిన్ పెట్టేసుకోవటం, అందరూ అలా ఉండాలనుకోవటం, ఇంటి అట్మాస్ఫియర్ని అలా ఉంచే క్రమంలో వీళ్ళు కొంచెం హిట్లర్స్గా మారిపోవటం. అది 4కైనా సంభవం, 13కైతే అసలు చెప్పక్కర్లేదు, 22 అయినా అలాగే ఉంటుంది, 31 అయినా అలాగే ఉంటుంది, ఎక్కడా లెక్క తగ్గదు. బేసిక్గా ఉండే లక్షణం ఏమిటి అంటే సెల్ఫ్ డిసిప్లిన్కి అలవాటు పడటం. కొన్నిసార్లు ఇంత సెల్ఫ్ డిసిప్లిన్కి అలవాటు పడి వీళ్ళు దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా తయారైపోయి ఎడిక్షన్కి గురవుతూ ఉంటారండి. అంటే వేరే ప్రపంచంలో విహరిద్దాం అనేటటువంటి దానిలోకి 4 వెళ్ళిపోతూ ఉంటుంది. సో 4లో పుట్టిన పిల్లల్ని మనం ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. వాళ్ళ తెలివితేటలు ఒక ఎత్తు అయితే, వాళ్ళు డిసిప్లిన్లో ఉండడం ఒక ఎత్తు అయితే, ఆ డిసిప్లిన్లో ఉండటం కోసం వీళ్ళు మరీ రాళ్లల్లా మారిపోతూ ఉంటారు చూడండి. అక్కడ మనం వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతే వీళ్ళకి తొందరగా యాంగ్జైటీ వచ్చేస్తుంది, ఎడిక్షన్ కూడా వస్తుంది. 3 ఏళ్ళు ఉంటాయండి 4లో వాళ్ళ లైఫ్ని చెడగొట్టడానికి. 3 ఏళ్ళు. ఒకటి అగ్రెసివ్నెస్. ఇక అది పేరెంట్సా, రిలేటివ్సా, కో సిస్టర్సా, మనతో పాటు పుట్టిన వాళ్ళు, ఇవన్నీ వాళ్ళకి అనవసరం. ఆ అగ్రెసివ్నెస్ ముందు ఎవ్వరూ పనికిరారు. రెండవ ఏ యాంగ్జైటీ. ఎందుకు అంత తొందరపడిపోవటం? పర్ఫెక్షన్ ఉండాలి, బట్ పర్ఫెక్షన్ కోసం మనం యాంగ్జైటీ తెచ్చేసుకోవటం కుదరదు. ఈ యాంగ్జైటీతో వాళ్ళ క్రియేటివిటీ దెబ్బతినేస్తుంది, వాళ్ళ తెలివితేటలు దెబ్బతింటాయి, వాళ్ళ డిసిప్లిన్ వాళ్ళకి తెలియకుండానే అదొక చాదస్తంగా మారిపోతూ ఉంటుంది. మూడవ ఏ ఎడిక్షన్. ఈ ఫ్రస్ట్రేషన్ని, స్ట్రెస్ని తట్టుకోవడానికో, ఎంతకాలం ఇలా పడతామని మన మీద మనకే విసుగొచ్చో, దేనికో దానికి అడిక్ట్ అవ్వడం అండి వెరీ డేంజరస్ అండి. ఈ 3 మాత్రం 4లో దాక్కుంటాయి. సో 4లో పుట్టిన పిల్లల్ని మనం పెంచేటప్పుడు టూ మచ్ డిసిప్లిన్ వద్దు, టూ మచ్ ఆర్డర్స్ వద్దు. ఆల్రెడీ వాళ్ళు పెద్ద ఇంకా ఆర్డర్స్లోకి డిసిప్లిన్లోకి వెళ్ళిపోతారు కాబట్టి మనం కూడా చిన్నప్పుడే వాళ్ళని మరింత దాంట్లో పెట్టేసేస్తే ఇంకా వాళ్ళతోటి ఎవరైనా కలిసి ఉండాలంటే కష్టం. హిట్లర్ అని వాళ్ళనే అంటామండి. 4లో పుట్టినవాడు ఒకడు బాస్గా వచ్చాయంటే అయిపోయింది ఆ కంపెనీలో, కదలటానికి వీలుండదు. గాలి కూడా ఆయన చెప్తే వీయాలేమో అన్నంత స్ట్రిక్ట్గా పెడతాడు. అలాంటి చోట్ల జాబ్ చేయటం మిగిలిన వాళ్ళకి చాలా చాలా కష్టం.
సో 4లో డిసిప్లిన్ అంత మోతాదులోకి వెళ్ళిపోతుంది. అక్కడే మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. చిన్నపిల్లలప్పుడు చెయ్యొచ్చండి, టైంకి చెయ్యాలి. కానీ ఆ టైం ఒక నిమిషం అటు ఇటు అయితే కొంపలు అంటుకుపోయినట్టు మనం గోల్ చేస్తాం చూసారా, అది కుదరదు. అన్నీ చెప్పాలి, పనిలో పనిగా సౌమ్యంగా మాట్లాడటం నేర్పించాలి. 4 ఫెయిల్ అవుతుంది అంటే తన మాటతోనే ఫెయిల్ అవుతుంది. ఇదే మాట 13లో కూడా చెప్తా. 13 ఒక్కొక్కసారి బాణాలు లాంటి మాటలు విసిరేస్తుంది. తల్లిదండ్రులు కూడా హర్ట్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతారండి. సంతానమే కదా, వాడు తిడితే మనం ఓర్చుకోవాలి కదండి. బే మన వల్ల కాదు. ఎందుకో తెలుసా అండి, 13 అంతగా మాటలు విసరగలదు. నెక్స్ట్ 22 తెలివితేటలు బాగుంటాయి, అందం బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది. వాళ్ళతో ఉండడమే కష్టం. ఇంకేం చేసుకోవాలి, ఇవన్నీ ఏం చేసుకోవాలి చెప్పండి? నువ్వా నేనా అన్నంత అందంగా ఉంటారు, దగ్గరికి వెళ్ళామా కరవడం తప్ప వేరే చేత కాదు వాళ్ళకి. తెలివితేటలు బ్రహ్మాండం, వాళ్ళ కింద ఎవరు పని చేయలేరే. ఇంకేంటండి, మాట తీరు మాత్రం అబ్బో అసలు మామూలుగా ఉండదండి. పదునైన కత్తితో టక్క టక్క కోసినట్లు మాట్లాడతారు. కొన్ని చోట్ల ఇది బాగుంటుందండి, కానీ పర్సనల్ లైఫ్లో ఈ లక్షణాల వల్ల వాళ్ళు వివాహ జీవితాన్ని ఎక్కువగా అనుభవించలేరండి. ప్రతిదీ ఈగో, ఆ ఈగో ఉండబట్టి అన్నీ చెడగొట్టుకుంటారు. దేనికి వినరు, దేనికి లొంగరండి. మంచి సలహాకి వినరు, ఇలా జరుగుతుంది జాగ్రత్త వినరు. 22లో ఉండే ఈ లక్షణాల వల్ల 22 నిజంగా విశ్వసుందరైనా సరే వాళ్ళకి ఏమిటో మరి పర్సనల్ లైఫ్ బాగుండవండి. 31కి వద్దాం. 31లో తండ్రికి కోపం ఉంటే పిల్లవాడు అంతకి పదింతల కోపం నేర్చుకుంటాడు. ఇక్కడ తండ్రి వెంటనే జాగ్రత్త పడకపోతే 31ని చేజేతులారా చెడగొట్టిన వాళ్ళు అవుతాం. తండ్రి పళ్ళు కొరుకుతాడు, పిల్లవాడైతే వస్తువులు విసిరేస్తాడనమాట. వాడికి ఇంకా ఆ గ్రిప్ ఉండదండి, ఎందుకంటే జెనెటిక్ ఫ్లోలో వచ్చేసింది కాబట్టి అలా ఉంటుంది. సో 31కి పేరు పెట్టడం అంత న్యూట్రల్గా ఉండేటట్టు పేరు పెడితే 31 కొంచెం సెట్ అవుతుంది, అటు ఇటు కొట్టుకొని. 4కి పేరు పెట్టడం కూడా చాలా కష్టమండి. అక్షరాలు లిమిటెడ్లో ఉంటాయి 4కి, పేర్లు పెట్టడం కష్టం. పైగా 13 ఎఫెక్ట్ ఒకటి కనబడుతూ ఉంటుంది, 22 ఎఫెక్ట్ ఉంటుంది. పేర్లు కూడా అవే ఎఫెక్ట్స్ వచ్చేసినాయి అనుకోండి, ఇంకేమీ లేదు, డబల్ ఫోర్లు తయారైపోతాయి. ఫ్యామిలీలో మామూలుగా ఉండదండి గొడవ. సో జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి 4కి పేరు పిల్లలకి. అలాగే 4లో పుట్టిన పిల్లల్ని పెంచడంలో మనం వాళ్ళు పొలైట్గా ఉండడం మీరు అలవాటు చేస్తే కొంతవరకు మనం వీటిని కంట్రోల్ చేయొచ్చు. చెప్పాను కదండి, వీళ్ళ డిసిప్లినే వీళ్ళకి గొడవ అవుతుంది, వీళ్ళ అగ్రెసివ్నెస్సే వీళ్ళకి గొడవ అవుతుంది, వీళ్ళ ఎడిక్షనే వీళ్ళని పడేస్తూ ఉంటుంది. సో ఇది 4లో అద్భుతం అని నేను అనను కానివ్వండి, తరచుగా కనపడేటటువంటి ఇండికేషన్స్ ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.